అనంతపురం జిల్లాలో బంగారు వ్యాపారి ఇంటిలో జరిగిన చోరీ కేసును పోలీసులు ఛేదించారు. కనేకల్ పోలీస్ స్టేషన్ పరిధిలో బంగారు వ్యాపారి లతీఫ్ ఇంటిలో రెండు రోజుల క్రితం భారీ చోరీ జరిగింది. బాధితుడి భార్య తబుసుం ఫిర్యాదుతో రాయదుర్గం రూరల్ సీఐ వెంకటరమణ కనేకల్లు పోలీస్ స్టేషన్లో కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టారు. డాగ్ స్క్వాడ్, క్లూస్ టీం ద్వారా ఆధారాలు సేకరించారు. దర్యాప్తులో డాగ్ స్క్వాడ్ ద్వారా నిందితుడిని గుర్తించారు. కనేకల్ క్రాస్ వద్ద నిందితుడి రజాక్ను మంగళవారం అరెస్టు చేశారు. పది తులాల బంగారు నగలు, ఒక కిలో వెండి నగలు రికవరీ చేశారు. వీటి విలువ సుమారు పన్నెండు లక్షలు ఉంటుందన్నారు. రాయదుర్గం రూరల్ పోలీస్ స్టేషన్లో ఈ కేసుకు సంబంధించిన వివరాలను రూరల్ సీఐ వెంకటరమణ వెల్లడించారు. కేసు దర్యాప్తులో కీలక పాత్ర పోషించిన ఎస్ఐలు నబిరసూల్, నారాయణ రెడ్డి, కనేకల్ స్టేషన్ సిబ్బందిని ఆయన అభినందించారు. కార్యక్రమంలో ఎస్ఐలు నబీరసూల్, నారాయణ రెడ్డి, గుమ్మగట్ట ఎస్ఐ చిన్నరాయుడు, రాయదుర్గం ఎస్ఐ సురేష్ పాల్గొన్నారు.
అందరికీ నమస్తే అండి. రాయదుర్గం పరిధిలో కనేకల్ మండలంలో మొన్నటి దినం ఉదయం తబ్జుమ్ పెద్దదేవర తబ్జుమ్ అనే మహిళ పోలీస్ స్టేషన్కి వచ్చి ఫిర్యాదు చేయడం జరిగింది. తను పుట్టినిల్లు వజ్రకరూరు అని, వాళ్ళ చిన్నాన్న చనిపోతే భర్త పిల్లలందరూ కలిసి ఆ వజ్రకరూరుకి వెళ్ళారు. అక్కడి నుంచి అట్లే హైదరాబాద్ కూడా వెళ్ళారు. ఒక ఐదు రోజుల పాటు సోమవారం వెళ్ళి శనివారం ఉదయం తొమ్మిది గంటలకు వచ్చారు. వస్తే తను ఇంటి వెనక వైపు నుంచి ఎవరో గుర్తు తెలియని వ్యక్తులు డోర్ పగలగొట్టుకొని వచ్చి ఆ ఇంట్లో ఉండే బీరువాలన్నీ పగలగొట్టి దొంగతనం చేసినట్లుగా ఆమె భావించి చూసి పోలీస్ స్టేషన్కి వచ్చి ఫిర్యాదు చేయడం జరిగింది. వెంటనే మా కనేకల్ పోలీస్ సిబ్బంది అంతా కూడా క్రైమ్ సీన్ని ప్రొటెక్ట్ చేయడం జరిగింది. మేము అనంతపురం జిల్లా హెడ్ క్వార్టర్ నుంచి డాగ్ స్క్వాడ్, క్లూస్ టీమ్ అందరినీ పిలిపించి ఆధారాలన్నీ కూడా, సాక్ష్యాధారాలన్నీ కూడా సేకరించడం జరిగింది. మా డాగ్ ఇచ్చిన క్లూ ప్రకారం ఇంటి వెనక వైపునే ఒక వ్యక్తి పైన అనుమానం ఉందని మాకు తెలియందని, ఆ అందులో భాగంగా మేము ఈ అతని కోసం తిరుగుతున్నాం మేము, అయినా దొరకట్లేదు. ఈ దినము పన్నెండు గంటల సమయంలో కనేకల్ క్రాస్ బళ్ళారి రోడ్డు నందు రజాక్ అనే వ్యక్తిని మేము అరెస్ట్ చేసి అతని వద్ద నుండి పది తులాలు బంగారు మరియు ఒక కేజీ వెండి ఈ నగలన్నీ కూడా స్వాధీనం చేసుకోవడం జరిగింది. విచారిస్తే ఇతను గతంలో కూడా గుంతకల్ రైల్వే, తాడిపత్రి, అతనికి గంజాయి కేసు మరియు రాబరీ కేసుల్లో కూడా నాలుగు చోట్ల ఇతని మీద కేసులు ఉన్నాయి. ఇతను ఈ క్రికెట్ బెట్టింగు, మద్యము, జల్సాలకు అలవాటు పడి ఈ విధంగా తక్కువ సమయంలో డబ్బులు సంపాదించాలన్న అత్యాశతో కష్టపడకుండా పనిచేయాలన్న ఉద్దేశంతో ఇతను దొంగతనాలు చేయడం అలవాటుగా చేసుకున్నాడు. వీళ్ళు ఇంటి వెనక వైపునే ఉన్నాడు కాబట్టి వీళ్ళు లేనిది గమనించి అతను ఈ దొంగతనం చేయడం జరిగింది. కానీ అతి తక్కువ సమయంలోనే కేసు నమోదు చేసిన మనం నలభై ఎనిమిది గంటల్లోనే ఈ కేసును ఛేదించడం జరిగింది. ఈ కేసులో ఛేదించడంలో భాగంగా ఇన్ఛార్జ్ ఎస్ఐ బొమ్మనాల ఎస్ఐ నబీ రసూల్ గారు మరియు మన పిఎస్ఐ ప్రొబేషన్ ఎస్ఐ నారాయణ రెడ్డి గారు మరియు మన కనేకల్ సిబ్బంది అందరూ కూడా చాలా బాగా కష్టపడ్డారు. కేసు నమోదైనప్పటి నుంచి టిల్ రికవరీ అయ్యేంత వరకు కూడా వాళ్ళు కంటిన్యూగా రెస్ట్ తీసుకోకుండా ఈ పనిని కంటిన్యూ ఈ కేసులో బాగా దర్యాప్తులో భాగంగా వాళ్ళు చాలా బాగా మాకు సహాయ సహకారాలు అందించారు. సో ఈ వస్తువులు స్వాధీనం చేసుకొని ప్రజలకు ఇమ్మీడియట్గా వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేయడంతో మాకు చాలా ఆనందంగా ఉంది. ప్రజలు పోగొట్టుకున్న సొమ్ముని తిరిగి వాళ్ళకి అందించడంలో పోలీసులు మేము సఫలమైనాం అని భావిస్తున్నాం.
నివారించండి.
చాలా అంటే కొన్ని ప్రత్యేకమైన పరిస్థితి, దొంగతనాలు కొంచెం మనం చిన్న జాగ్రత్తలు తీసుకుంటే చాలా వరకు నివారించండి. దొంగతనాలు జనరల్గా మనం మన ఇంట్లో ఏదైనా విలువైన వస్తువులు, నగదు, డబ్బు ఉంటే మనతో పాటు ఎక్కడైనా తీసుకెళ్ళాలి. అలాంటి అవకాశం లేదనుకో మనకు తెలిసిన వారు ఇంట్లో పెట్టి వెళ్ళాలి, లేదా బ్యాంకులో మనము డిపాజిట్ చేసి వెళ్ళాలి, లేదా మన ఇంటిలో ఎవరైనా ఒక వ్యక్తిని, మన ఇంట్లోనే ఒక వ్యక్తిని ఉంచి వెళ్ళాలి. ఈ నాలుగు జాగ్రత్తలు తీసుకుంటే ఎయిటీ పర్సెంట్ దొంగతనాలు జరిగే కన్నా పోవడానికి మనం నివారించవచ్చు. ఒకవేళ అట్లాంటి పరిస్థితుల్లో, ప్రత్యేకమైన పరిస్థితుల్లో మీరు బయట పోవాల్సి వస్తే పోలీసులకు ముందుగా మీరు మాకు సమాచారం ఇస్తే మీ ఇంటి దగ్గర మేము ప్రత్యేకమైన బీట్ ఏర్పాటు చేయగలం. అది మేము సీక్రెట్గా ఎవరికి చెప్పకుండా మేము ఆ ఇంటికి మాత్రం మేము ప్రత్యేకంగా నిఘా కెమెరా పెట్టి మేము, లేదా మా ప్రత్యేకంగా మా కానిస్టేబుల్ మఫ్టీలో పెట్టి ఆ ఇంటికి మేము నిఘా ఏర్పాటు చేయగలం. కానీ చాలామంది పోలీసులకు తెలిపితే ఏమన్నా భయపడ వాళ్ళే భయపడి చెప్పట్లేదు. చెప్తే ఖచ్చితంగా మేము ఆ ఇంటి దగ్గర ఇప్పుడు వంద వెయ్యి ఇండ్లకు మనం కాపలా కాసే బదులు ఊరికి పోయిన ఒక నాలుగైదు ఇండ్లు మాత్రమే కాపలా కాస్తే దొంగతనాలు నివారించవచ్చు. సో ప్రజలు కూడా ఈ రకంగా పోలీసులకి సహకరించాలని కోరుతున్నాను.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ManaRayadurgam RDG NEWS. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.